ఓం శాంతి. 31 ఆగస్ట్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా స్మృతి స్వరూపంగా అనుభవిమూర్తిగా అయి పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్యశాలి ఆత్మను. నా మస్తకంపై అనేక భాగ్యరేఖలు మెరుస్తూ ఉన్నాయి. వాటిలో మూడు రేఖలు విశేషంగా మెరుస్తూ ఉన్నాయి. పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ, శ్రేష్ఠ శిక్షణ యొక్క భాగ్యరేఖ మరియు శ్రీమతం యొక్క భాగ్యరేఖ. ఈ మూడు రేఖలు విశేషంగా మెరుస్తూ ఉన్నాయి. ఈ మూడింటిలో కూడా అత్యంత శ్రేష్టమైనది పరమాత్మ ప్రేమ యొక్క పాలనా రేఖ. పరమాత్మ పాలన యొక్క భాగ్యం కోట్లలో ఏ ఒక్కరికో మాత్రమే ప్రాప్తిస్తుంది. అది మొత్తం కల్పంలో కేవలం ఒక్కసారి మాత్రమే అనుభవమవుతుంది. ఇటువంటి ఉన్నతమైన భాగ్యానికి నేను అనుభవి మూర్తిని. నా మస్తకంపై సదా ఈ భాగ్య సితార ప్రకాశిస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. నేను సదా స్మృతి స్వరూప ఆత్మను. నేను సమర్థ ఆత్మను. నా అనాది స్వరూపము స్మృతి సో సమర్థ స్వరూపము. ఆది స్వరూపంలో నాకు స్మృతి స్వరూపం యొక్క ప్రారబ్ధం ప్రాప్తిస్తుంది.
అలాగే అంతిమంలో సంగమ సమయంలో కూడా నేను స్మృతి స్వరూపంగా అవుతాను. కనుక ఆది, అనాది మరియు అంతిమము ఈ మూడు కాలాలలోనూ నేను స్మృతి స్వరూపంగా ఉన్నాను. నేను అనుభవి మూర్తిని. నేనెప్పుడూ మాయ చేతిలో మోసపోను. అలాగే ఎటువంటి దుఃఖాన్ని అనుభవించను. నేను అనుభవం యొక్క అథారిటీని. నేను అందరికీ సహజంగానే అనుభవం చేయించగలను. అనుభవి స్వరూపంగా ఉన్నందుకు నాలో ఉల్లాస ఉత్సాహాలు సహజంగా ఇమర్జ్ అయి ఉంటాయి. నేను సదా ముందుకు వెళుతూ ఉంటాను. సదా ఎగిరే కళలో ఉంటాను. అనుభవం యొక్క అథారిటీ నా ప్రతి కర్మలోనూ కనిపిస్తుంది. నేను జ్ఞానంలోని ప్రతి పాయింట్ యొక్క అనుభవి స్వరూపంగా అవుతాను. ఏ సమయంలో ఏ శక్తి యొక్క అవసరం ఉందో ఆ సమయంలో ఆ శక్తిని ఆహ్వానించి నిర్విఘ్న స్వరూపంగా అవుతాను. అలా ప్రతి శక్తి యొక్క స్వరూపంగా అయి సమయానికి పాస్ విత్ ఆనర్గా అవుతాను. నేను 4 సబ్జెక్టులలోనూ స్మృతి స్వరూపాన్ని మరియు అనుభవి స్వరూపాన్ని.
నిమిత్త భావము, శుభభావము, ఆత్మిక భావము, నిస్వార్థ భావము ఇవి నా న్యాచురల్ నేచర్, నా సహజ స్వభావం. నేను స్మృతి స్వరూపంగా అయ్యి క్షణంలో నిర్వికల్పంగా అవుతాను. క్షణంలో వ్యర్థ సంకల్పాలను సమాప్తం చేస్తాను. వ్యర్థ సంకల్పాలను, వ్యర్థ మాటలను, వ్యర్థ కర్మలను, సంబంధ సంపర్కాలలో వ్యర్థ విధులను మరియు వ్యర్థ రీతులను అన్నింటినీ సమాప్తం చేస్తాను. వ్యర్థాన్ని సమాప్తం చేసి సర్వాత్మల నుండి ఆశీర్వాదాలను మరియు నా పుణ్య ఖాతాను తీవ్రగతితో జమ చేసుకుంటాను. నేను తీవ్ర పురుషార్థిని, బహుకాలపు అభ్యాసిని. నేను అంతిమ సమయంలో క్షణం యొక్క పేపర్లో సహజంగా విజయం పొందుతాను. స్వయంగా బాప్దాదా నాతో పాటు ఉన్నారు. సమయం యొక్క సమాప్తిని సమీపంగా తీసుకొచ్చేందుకు నేనే నిమిత్తుడిని. నేను ఒక్క క్షణంలో నిర్వికల్ప నిర్వ్యర్థ సంకల్పధారిగా అయి ఏకాగ్రతతో స్మృతి స్వరూపంగా అవుతాను. ఓం శాంతి.